రోజున ఏబీఎన్ ఛానల్లో ప్రసారమైనటువంటి కార్యక్రమంలో డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని దళిత నేతగా అభివర్ణించడాన్ని, ప్రస్తావించడాన్ని ఖమ్మం జిల్లా స్వేరోస్ నెట్వర్క్ తరపున దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. ఇరవై ఆరు సంవత్సరాలు ఒక ఐపీఎస్ అధికారిగాను, మరి ముఖ్యంగా గురుకులాల సెక్రటరీగా పేద బలహీన వర్గాల ఆ, విద్యార్థుల ఉన్నత భవిష్యత్తుకు పేద విద్యార్థుల ఉన్నత భవిష్యత్తుకు కృషి చేసిన, ఎంతోగానో సేవలు అందించిన మహనీయుణ్ణి దళిత నేతగా అభివర్ణించడం అన్యాయం, అనుచితం. ఒక వ్యక్తి కులాన్ని ఆధారం చేసుకొని ప్రస్తావించడం రాజ్యాంగ విరుద్ధం. అందుకే ఖమ్మం జిల్లా స్వేరోస్ నెట్వర్క్ తరపున A B N channel managing director Radhakrishna గారిని, సీనియర్ జర్నలిస్ట్ వెంకటకృష్ణ గారిని వెంటనే బేషరతుగా క్షమాపణ తెలియజేయాలని, ప్రసార మాధ్యమాల్లో ఉన్నటువంటి వీడియో క్లిప్పులన్నింటినీ తొలగించాలని ఖమ్మం జిల్లా స్వేరోస్ నెట్వర్క్ నుంచి డిమాండ్ చేస్తున్నాం.